పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈనాటి దేవుని మాట. ఓ తండ్రి, పరలోక భూలోకములకు అధిపతి, ఈ విషయములను నీవు జ్ఞానులకును వివేకులకును మరుగుపరచి పసి బిడ్డలకు వీనిని తెలియపరచినందులకు నీకు ధన్యవాదములు. ప్రభుని యందు విశ్వాసముతో నమ్మకముతో వచ్చినటువంటి బిడ్డలారా, ఈనాటి దేవుని యొక్క వాక్యము లూకా శుభవార్త పదవ అధ్యాయము నుండి వాక్యము చదువుకుంటున్నా. పదవ అధ్యాయం పదిహేడవ వచనం నుండి వాక్యములు. డెబ్బది ఇద్దరు తిరిగి వచ్చి, ప్రభు, మీ పేరిట పిశాచములు కూడా మాకు లోబడుచున్నవి అని చెప్పిరి. అందుకు యేసు, సైతాను ఆకాశము నుండి మెరుపువలే పడిపోవుట నేను కాంచితిని. నేను మీకు పాములను త్రేళ్లను నలగద్రొక్కుటకును శత్రువు బలమును అణగద్రొక్కుటకును అధికారమును ఇచ్చితిని. అవి ఏవియు మీకు హాని చేయజాలవు. దుష్టాత్మలు మీకు వశమగుచున్నవని ఆనందింపక మీ పేర్లు పరలోకమందు రాయబడి ఉన్నవని ఆనందింపుడు అనెను. ఇది క్రీస్తు ప్రభుని సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. దేవుని బిడ్డలారా, ఈనాడు మనము రెండు విషయాలు ధ్యానము చేసుకోవాలి, గుర్తు పెట్టుకోవాలి. మొదటిది, ఈనాటి మొదటి సువిశేషములో మొదటి వాక్యము లూకా సువార్త పదేవ అధ్యాయం పదిహేడవ వచనములో వాక్యం అంటూ ఉంది. ఆ డెబ్బది ఇద్దరు తిరిగి వచ్చి, ప్రభు, మీ పేరిట పిశాచములు కూడా మాకు లోబడుచున్నవి అని చెప్పారు. ఆ డెబ్బది ఇద్దరు అంటే ఏ డెబ్బది ఇద్దరండి? ఎవరో తెలుసుకోవాలంటే అది పదవ అధ్యాయం లూకా సువార్త పదవ అధ్యాయం మొదటి వచనం చదివితే మనకు అర్థమవుతుంది. ప్రభువు డెబ్బది ఇద్దరిని నియమించి తాను స్వయముగా వెళ్ళవలసిన ప్రతి పట్టణమునకును ప్రతి ప్రాంతమునకును వారిని ఇద్దరిని చొప్పున ముందుగా పంపెను. దేవుని బిడ్డలారా, ఈ పదవ అధ్యాయం ఆరంభములో మొదటి వాక్యములో ప్రభువు డెబ్బది ఇద్దరిని ఎన్నుకొని ప్రభువు స్వయముగా వెళ్ళాలనుకున్న ప్రతి పట్టణమునకును ప్రతి గ్రామమునకు వాళ్ళనిద్దరిద్దరిని చొప్పున ప్రభువు మార్గాన్ని సిద్ధము చేయడము కోసం ముందుగానే పంపించారు. ఆ డెబ్బది ఇద్దరి గురించి ఈరోజు వాక్యంలో మాట్లాడు. అప్పుడు పంపించారు. ఇప్పుడు ఆ డెబ్బది ఇద్దరు తిరిగి వచ్చారు. తిరిగి వచ్చిన వాళ్ళు ఏమంటున్నారు? అయ్యా ప్రభు, మీ పేరిట పిశాచములు కూడా మాకు లోబడుచున్నవి అని ఆనందపడుతున్నారు. పిశాచములు కూడా మాకు లోబడుచున్నవి అని ఆనందపడుతూ ఉంటే, ప్రభు మీకు పిశాచములే కాదు, తేళ్లను పాములను అణగదొక్కటాన్ని, ఇంకా ఈ లోకములో దుష్టాత్మను బంధించటానికి మీకు అధికారాలు నేను ఇస్తూ ఉన్నాను. అయితే మీరు దుష్టాత్మను పారద్రోలుతున్నందుకు కాదు ఆనందపడవలసింది. వాక్యం చూడండి ఒక్కసారి. లూకా సువార్త పదివ అధ్యాయం ఇరవయో వచనములో ప్రభు అంటున్నాడు, దుష్టాత్మలు మీకు వశమగుచున్నవని ఆనందింపక మీ పేర్లు పరలోకమందు రాయబడి ఉన్నవని ఆనందింపుడు. Praise the Lord, hallelujah, hallelujah. దేవుని నమ్మినటువంటి బిడ్డలారా, ప్రభు అంటున్నటువంటి మాటను ఒక్కసారి మనము ధ్యానము చేసుకోవాలా, గుర్తు పెట్టాలా. దుష్టాత్మలు మీకు వశమగుచున్నవని ఆనందపడకండి. మరి దేనికి ఆనందపడాలట? పరలోకములో మీ పేర్లు రాయబడుతున్నందుకు మీరు ఆనందపడండి అంటున్నాడు. దేవుని నమ్మినటువంటి బిడ్డలారా, ఈ లోకములో మనము సాధించిన దానిని బట్టి గొప్పలు చెప్పుకోకండి. ఈ లోకములో మనము కూడబెట్టుకున్నది, సంపాదించినది, సాధించినది, మన హోదా, మన అధికారము, మన పదవి, మన పెత్తనము, వీటిని చూచి గర్వపడకండి, ఆనందపడకండి. కానీ మీరు గర్వపడాలి, ఆనందపడాలి అని ఏదైనా ఉంటే పరలోకములో మీ పేరు రాయబడినప్పుడు ఆనందపడండి, పరలోకములో మీ పేరు రాయబడినప్పుడు సంతోషించండి, పరలోకంలో మీ పేరు రాయబడినప్పుడు గర్వముతో ఉండండి. అంతేకాని ఈ లోకములో కూడబెట్టినది, సంపాదించినది, సాధించిన దానిని బట్టి ఆనందపడకండి. అది శాశ్వతము కాదు, అది నశించిపోతుంది. శాశ్వతమైనటువంటి పరలోక రాజ్యములో నీ పేరు రాయబడి ఉందా? అప్పుడు ఆనందపడు. శాశ్వతమైనటువంటి పరలోక రాజ్యములో నీకు స్థానము లభించిందా? అప్పుడు సంతోషపడు. చాలా చక్కగా ప్రభు, దుష్టాత్మలు మీకు వశమగుచున్నందుకు ఆనందపడకండి, కానీ మీ పేర్లు పరలోకమందు రాయబడి ఉన్నందుకు ఆనందింపండి. బిడ్డలారా, మీకు గుర్తుందా?
లూకా సువార్త పదహారవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం నుండి వాక్యము చూస్తే లాజరు ధనికుడి యొక్క ఉపమానాన్ని ప్రభు బోధిస్తాడు. ఆ ఉపమానమును ఒక్కసారి మనం మరొకసారి జ్ఞాపకము చేసుకుందాం. లూకా సువార్త పదహారవ అధ్యాయం పంతొమ్మిదవ వచనములో, ధనవంతుడొకడు పట్టు వస్త్రములు ధరించి నిత్యము విందులతో వినోదములతో కాలము గడుపుచుండెను. ధనవంతుడు ఒకడు ఉన్నాడట, నిత్యము విందులు వినోదాలతో సుఖిస్తున్నాడు, సంతోషిస్తున్నాడు, జీవితాన్ని ఎంజాయ్ చేస్తున్నాడు. పట్టు పీతాంబరాలు ధరిస్తూ మంచిగా భోజనము చేస్తూ విందులు వినోదాలు సుఖించుడు ఆనందింపుడు అన్నట్టుగా తన జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. తర్వాత ఇరవై వచనం అంటూ ఉంది, అతని వాకిట లాజరు అను నిరుపేద పడి ఉండెను, అతని దేహమంతయు వ్రణాలతో నిండి ఉండెను. ఈ ధనవంతుడేమో సుఖించి ఆనందిస్తూ తన రాజభోగాలు లేకపోతే విందులు వినోదాలతో కాలము గడుపుతూ ఉంటే, పాపం ఆమె పేదవాడు నిరుపేద తన ఇంటి వాకిట ఉండి, అయ్యా ఏమైనా పెట్టయ్యా, ఆకలేస్తుందయ్యా అంటూ అనేక సార్లు ఆయన ఇంకా ఏదో ఒక రోజు ఏదో ఒక టైంలో ఏదైనా ఇవ్వకపోతాడా, ఏదైనా పెట్టకపోతాడా అని ఎదురు చూస్తూ ఒంటి నిండా వ్రణాలతో పుళ్ళతో బాధలు అనుభవిస్తూ శ్రమలు అనుభవిస్తూ ఆకలితో అల్లాడిపోతున్నాడు ఈ పేదవాడు. ఈ పేదవాడి పేరు ఏంటండి? రాయబడి ఉంది. ఏమని? అతని వాకిట లాజరు అను నిరుపేద, లాజరు అను నిరుపేద ఉండెను. నిరుపేద పేరేంటి? లాజరు. మరి ధనవంతుడి పేరేంటి? రాజభోగాలతో సుఖిస్తున్నవాడు వాడు, విందులు వినోదాలతో సుఖిస్తున్నటువంటి వాడు, పట్టు పీతాంబరాలు ధరించినటువంటి ధనికుడి పేరేంటి? ఈ లోకంలో గొప్ప బ్రతుకు బ్రతుకుతున్నటువంటి ధనవంతుడి పేరేంటి? రాయబడలా. ఈ గ్రంథములో రాయబడలేదంటే అక్కడ రాయబడలేదని అర్థం, పరలోకములో రాయబడలేదని అర్థం. వాక్యమంటుంది, ధనవంతుడొకడు పట్టు వస్త్రాలు ధరించి నిత్యము విందులతో వినోదాలతో కాలము గడుపుచుండెను. ధనవంతుడు పేరు లేదండి. వీళ్ళిద్దరూ మరణించిన తర్వాత లాజరేమో అబ్రహాము ఒడిలోనికి పరలోకములోనికి తీసుకుని పోబడెను, ధనవంతుడు నిత్య నరకాగ్నిలోనికి తీసుకుని పోబడెను అని వాక్యం. ఇక్కడ నేను ఈ వాక్యాన్ని ఎందుకు చెబుతున్నానంటే, ధనవంతుడి పేరు గ్రంథములో రాయబడలేదు, పరలోకములో లేదు. పేదవాడైనటువంటి లాజరు పేరు గ్రంథములో రాయబడింది, పరలోకములో రాయబడింది. అబ్రహాము ఒడిలోనికి చేర్చబడి పరలోక రాజ్యంలో స్థానాన్ని పొందుకున్నాడు.
అందుకు లాజరు అనే నిరుపేద ఆనందించాల. ఇక్కడ బాధపడుతున్నందుకు కాదు, ఇక్కడ ఇబ్బంది పడుతున్నందుకు కాదు, కష్టపడుతున్నందుకు కాదు, పుళ్ళుతో వ్రణాలతో నలిగిపోతున్నందుకు కాదు ఆయన బాధపడవలసింది. కానీ ఆయన పేరు పరలోక రాజ్యములో రాయబడుతున్నందుకు లాజరు ఆనందపడాల. ప్రభువు అంటున్నాడు శిష్యులతో అంటున్నటువంటి మాట, దుష్ట ఆత్మలు మీకు వశమగుతున్నందుకు కాదు మీరు ఆనందపడవలసింది, పరలోకములో మీ పేర్లు రాయబడినందుకు. బిడ్డలారా, ప్రభు ఈరోజు మనతో కూడా అంటున్నాడు, ఇక్కడ నువ్వు కూడబెట్టుకున్న దానికి, సంపాదించుకున్న ఆస్తులకు, పేరు, పదవి, హోదా, అధికారం వీటిని చూచి కాదు నీవు ఆనందపడవలసింది. అవి ఉన్నా లేకపోయినా పర్వాలేదు, ఎందుకంటే అశాశ్వతమైనది. ఏదో ఒక రోజు ఒకవేళ నీకున్నా పోతుంది, లేకపోయినా నువ్వు బాధపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే నీ పేరు పరలోకంలో రాయబడిందా బిడ్డ? నీ పేరు పరలోకంలో రాయబడిందా? రాయబడితే ఆనందపడు, సంతోషపడు, దేవుని స్తుతించు. రాయబడలేదా? ఇప్పటికైనా నీ పేరు పరలోకంలో రాయబడడానికి, పరలోక రాజ్యంలో స్థానము పొందటానికి ప్రయత్నము చేయి. మారు, మంచి మాటలు మాట్లాడు, మంచి జీవితము జీవించు. ఏమో ప్రభు నిన్ను క్షమించి మన్నించి హక్కున చేర్చుకుని తన రాజ్యములో, తన గ్రంథములో నీ పేరు రాస్తాడేమో. ఆ పేరు రాయబడాలని ప్రభుని ప్రార్థించు. కాబట్టి ఈనాటి వాక్యాన్ని ధ్యానము చేసుకుంటున్నటువంటి బిడ్డలారా, ఈ గొప్ప మాటను భగవంతుడు మనకు అందిస్తూ ఇరవై ఒకటవ వచనములో ప్రభు అంటున్నాడు, ఓ తండ్రి, పరలోక భూలోకమునకు అధిపతి, ఈ విషయములను నీవు జ్ఞానులకు వివేకులకు మరుగుపరచి పసిబిడ్డలకు వీరిని తెలియపరిచినందులకు నీకు ధన్యవాదాలు. రెండవ మాటగా ప్రభు ఈరోజు మనకు బోధిస్తున్నటువంటి మాట, విజ్ఞానులకు, వివేకవంతులకు, జ్ఞానులకు వీటిని మరుగుపరిచి పసిబిడ్డలకు వీరిని తెలియచేసావు కదయ్యా, నీకు వందనాలయ్యా అంటూ దేవుని స్తుతిస్తున్నాడు. యేసు ప్రభువు తనని తాను మహిమపరచుకోవట్లా, తన నామాన్ని మహిమపరచట్లా, నేను మీకు ఈ యొక్క దుష్టాత్మను పారద్రోలి పిశాచాలను బంధించేటటువంటి అధికారాన్ని ఇచ్చా కాబట్టి నన్ను పొగడండి, నన్ను స్తుతించినట్ల వాళ్ళందరి ముందు దేవుని స్తుతిస్తున్నాడు. అంటే మీరు కూడా దేవుని స్తుతించండి. మహిమ, గౌరవము, ఆరాధన అంతా కూడా భగవంతుడికి చెందాలి. మనం ఏమి సాధించినా ఏమి చేసినా నేను చేశాను అని గొప్పలు పోవద్దు. ఇది నాకు మాత్రమే సాధ్యమని గొప్పలు చెప్పుకోవద్దు. నా అధికారముతో లేకపోతే నా శక్తితో నా టాలెంట్తో నేను సాధించాను అనుకోవద్దు. నీవు ఏమి సాధించినా, ఎంత ఎత్తుకెదిగినా, ఎంత గొప్పవాడివైనా దేవుని స్తుతించు. నాకు ఇచ్చినందుకు నీకు వందనాలయ్యా. ఇది చేయటానికి, సాధించడానికి, ఈ పనిని పూర్తి చేయటానికి నాకు శక్తినిచ్చి నన్ను నడిపించినందుకు నీకు వందనాలయ్యా అంటూ యేసు ప్రభు వలె మనము కూడా భగవంతుడిని నిత్యము స్తుతించాలి. కాబట్టి దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డలారా, ఈ రెండు మాటలు ఈరోజు జ్ఞాపకం చేసుకుందాం. ఒకటి, ఇక్కడ నీవు సాధించినది ఎంత ఉన్నా, ఎంత ఎత్తుకు ఎదిగినా గుర్తుపెట్టుకోవాల్సింది అవన్నీ కూడా శాశ్వతము. కాబట్టి శాశ్వతమైన పరలోక రాజ్యములో నీ పేరు ఉందా లేదా అని ఆత్మ పరిశీలన చేసుకో. అక్కడ నీ పేరు ఉంటే, ఆ రాజ్యములో స్థానం ఉంటే ఆనందించు, సంతోషపడు. లేకపోతే నీ గ్రంథములో, దేవుని గ్రంథంలో నీ పేరు రాయబడడానికి, పరలోకం రాజ్యంలో నీ పేరు రాయబడడానికి, పరలోక రాజ్యంలో స్థానము పొందటానికి మార్పు చెంది మంచి జీవితము జీవించు. రెండవది, నీవు ఎంత గొప్పవాడివైనా, ఎంత ఉన్నత స్థాయిలో ఉన్నా, ఎంత గొప్పగా సాధించినా, ఏమి సాధించినా, ఎంత నీవు గొప్ప పని చేసినా కూడా నీ శక్తి వలన చేశాను, నీ వలనే అయ్యింది అనుకోకుండా భగవంతుని కృప వలన, భగవంతుని దయ వలన, ఆయన శక్తి వలన నేను ఈ పని పూర్తి చేశాను, ఈ పని చేయగలిగాను, ఇది సాధించగలిగాను అని దేవుని నామాన్ని మహిమపరుస్తూ యేసు ప్రభు వలె మనము కూడా దేవునికి ధన్యవాదాలు, స్తోత్రములు చెప్పుకోవాల. రెండు మాటలు ప్రభు ఈరోజు మనకు నేర్పుతున్నారు కాబట్టి ఇంత గొప్ప విషయాలను తెలియజేసినటువంటి ప్రభునికి వందనాలు తెలుపుతూ కళ్ళు మూసుకుని ఒక్క నిమిషం పాటు ప్రార్థన చేసుకుందాం. ప్రేమామయుడైన యేసయ్య, ఈరోజు నీవు చక్కని మాటలు తెలియచేశావు. ఇదిగో నాయన, ఈ లోకంలో మేము సాధించిన విషయాలను బట్టి ఉన్నతముగా గొప్పగా ఆనందపడి ఈ లోకములో సుఖించి సంతోషించడము కాకుండా పరలోక రాజ్యములో స్థానాన్ని పొందుకునే విధముగా జీవించలాగున పరలోక రాజ్యములో మా పేరు రాయబడి ఉందా లేదా నా ఆత్మ పరిశీలన చేసుకుని పరలోక రాజ్యములో దైవ గ్రంథంలో పేరు రాయబడినట్లుగా మేము నీ అనుంగు శిష్యులుగా మంచి జీవితము జీవించలాగున మమ్ము దీవించి, అయ్యా మా పేర్లు మా కుటుంబంలోని వాళ్ళ పేర్లు పరలోక రాజ్యములో ఉండేట్లుగా చేయ్యా. అదే విధముగా తండ్రి, నీ కృప వలన, నీ దయ వలన, నీ అనుగ్రహం వలన, నీ శక్తి వలన మేము సాధించిన దానికి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ, మాది అంటూ ఏదున్నా, మేము అంటూ ఏది సాధించినా అది నీ వలన, నీ కృప వలన మేము తెలుసుకుని నిత్యము నీకు ధన్యవాదాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ, అయ్యా ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మరి అనేక మందికి వాక్యాన్ని అందించడానికి నాకు ఈ గొప్ప అవకాశాన్ని ఇస్తూ ప్రతిరోజు కూడా నన్ను ప్రేరేపిస్తూ ఈ యొక్క వాక్యము ద్వారా అనేక మందిని నీ యొక్క వాక్యాన్ని వినేటట్లుగా చేయడానికి నాకు శక్తిని, కృపను, అనుగ్రహాలను ఇచ్చినందుకు నీకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు, స్తోత్రములు చెల్లిస్తూ నీ కృపా దీవెన ఎల్లప్పుడూ నా పైన, ఈ వాక్యాన్ని వింటున్నటువంటి వారందరిపైన ఉంచులాగున యేసు ప్రభుని పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పితా, పుత్ర, పవిత్రాత్మ మేము మీ బిడ్డలను భగవంతుడు ఆశీర్వదించి దీవించి కాచి కాపాడుదురుగాక. God bless you all.